హాయ్ అండి, ఈరోజు కనుమ పండగ సందర్భంగా మేమైతే ఒక మంచి స్పెషల్ mutton biryani అయితే ప్రిపేర్ చేసాము. ఇది ఇంత స్పెషల్ అని ఎందుకంటున్నానంటే కుకింగ్ ప్రాసెస్ చూసేటప్పటికి మీకే అర్థమవుతుంది. ఈ బిర్యానీ ప్రిపేర్ చేయడం కూడా చాలా ఈజీ అండి. ఇంగ్రీడియంట్స్ అన్నీ అవైలబుల్ ఉంటే చాలా తక్కువ టైంలోనే ఈజీగా ఎంతో tasty బిర్యానీ ప్రిపేర్ చేసేసుకోవచ్చు. పండక్కి మేమైతే మా అత్తయ్య గారు ఊరు ఖమ్మం వచ్చామండి. సో రెగ్యులర్గా బిర్యానీ స్టవ్ మీద కాకుండా విలేజ్ స్టైల్లో కట్టెల పొయ్యి మీద వండుదామని చెప్పి మా హస్బెండ్ మామయ్య గారు ఈ చిక్కుడుపాది కింద పొయ్యి అనేది సెటప్ చేశారు. నాకైతే ఈ సెటప్ అంతా చాలా బాగా నచ్చేసింది. సో వెంటనే కుకింగ్ స్టార్ట్ చేయాలని చెప్పి ఈ పెద్ద బిర్యానీ పాత్రలో ఒక పదిహేను గంటల దాకా ఆయిల్ని వేసుకున్నాను. ఈ బిర్యానీలో ఆయిల్ అనేది కాస్త ఎక్కువే పడుతుందండి, అప్పుడే రైస్ ఎంతో సాఫ్ట్గా పొడి పొడిగా వస్తుంది. ఈ ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత బిర్యానీ సామాన్లు, బిర్యానీ ఆకు, షాజీరా, మరాఠీ మొగ్గ, చెక్క, లవంగం, అనాస పువ్వు, యాలకులు, జాపత్రి ఇవన్నీ ఆయిల్లో వేసుకుని కాస్త ఫ్రై అవనివ్వాలి. ఇవన్నీ కాస్త ఫ్రై అయిన తర్వాత సన్నంగా పొడుగ్గా కట్ చేసుకున్న ఒక ఐదారు మీడియం సైజు ఉల్లిపాయల్ని దీనిలో వేసుకుని బాగా ఎర్రగా వేపుకోవాలి. బిర్యానీలోకి ఆనియన్స్ ఎంత ఎర్రగా వేగితే అంత టేస్ట్ ఉంటుందండి. నెక్స్ట్ దీనిలోనే ఒక ఆరు పచ్చిమిరపకాయల దాకా పొడుగ్గా చీల్చుకుని వేసుకోవాలి. నేనైతే ఇక్కడ నాటు పచ్చిమిరపకాయలు యూజ్ చేస్తున్నాను. ఇవి కాస్త ఘాటు ఎక్కువ ఉంటాయండి, అందుకే ఆరు మాత్రమే వేసాను. మామూలు పచ్చిమిర్చి అయితే ఒక పది పన్నెండు వరకు పడతాయి. ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి బాగా ఎర్రగా వేగేంత వరకు గరిటతో కలుపుకుంటూ వేపుకోవాలి. ఇక్కడ చూసారా, చుట్టూ పచ్చని మొక్కలతో ఎయిర్ పొల్యూషన్, సౌండ్ పొల్యూషన్ ఏం లేకుండా ప్రశాంతంగా ఉంది. ఈ ఉల్లిపాయలు ఇలా ఆల్మోస్ట్ ఎర్రగా వేగుతున్నప్పుడు ఒక మూడు టేబుల్ స్పూన్ల దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో రుచికి సరిపడా కల్లుప్పును వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ దీనిలోనే ఒక ఐదు రెమ్మల దాకా కరివేపాకును వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోనే చిన్నగా కట్ చేసుకున్న మూడు టమాటాలను వేసుకుని ఒకసారి కలుపుకుని మూత పెట్టి సాఫ్ట్గా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. చూసారా, టమాటాలు చక్కగా సాఫ్ట్గా మగ్గాయి. ఇప్పుడు దీనిలో ఒక టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకుని కలుపుకోవాలి. ఇక్కడ మా మైలో ఏమో బిర్యానీ ఎప్పుడెప్పుడు అయిపోతుంది మమ్మీ అని ఆశగా ఎదురు చూస్తున్నాడు. ఇంక ఇప్పుడు దీనిలో ఒక టేబుల్ స్పూన్ దాకా ఫ్రెష్గా పట్టించిన ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ దాకా గరం మసాలా కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ మసాలాలన్నీ బాగా కలుపుకున్న తర్వాత మన మెయిన్ ఇంగ్రీడియంట్ మటన్ గ్రేవీ. అవును, మటన్ గ్రేవీనే. స్టార్టింగ్లో స్పెషల్ బిర్యానీ అని చెప్పాను కదా, అది ఇదేనండి. మన ఇంటికి ఎప్పుడైనా చుట్టాలు వచ్చినప్పుడు లేదా టైం లేనప్పుడు మటన్ కర్రీ చేసుకుని దానిలోకి ప్లెయిన్ రైసో పలావ్ రైసో చేసుకునే కన్నా ఒకసారి ఈ విధంగా మటన్ గ్రేవీ యాడ్ చేసుకుని బిర్యానీ చేసి చూడండి.
అచ్చు mutton biryani టేస్ట్ వస్తుందండి. ఈ గ్రేవీ ఒక ఫైవ్ మినిట్స్ కుక్ అయిన తర్వాత వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ పదిహేను కప్పుల దాకా రైస్ని తీసుకున్నానండి. సో దీనిలోకి ఒక ముప్పై కప్పులు వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఇలా వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత కొత్తిమీర పుదీనాను వేసుకుని ఒకసారి కలుపుకుని వాటర్ బాగా తొలతొలలాడుతూ మరుగులు వచ్చే వరకు మూత పెట్టి కుక్ చేసుకోవాలి. వాటర్ త్వరగా మరగడానికి కాస్త మంట ఎక్కువ పెంచుకోవాలి. వాటర్ ఇలా చక్కగా తొలతొలలాడుతున్నప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని కొద్ది కొద్దిగా దీనిలో వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇంకా మూత పెట్టేసుకుని రైస్ సాఫ్ట్గా మగ్గే వరకు కుక్ చేసుకోవాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మన బిర్యానీ రైస్ చక్కగా కుక్ అయిపోయిందండి. ఇప్పుడు దీని మీద అలా అలా నెయ్యి వేసుకుని కాస్త కొత్తిమీర పుదీనా కూడా వేసుకుని ఒక టూ మినిట్స్ మగ్గనిస్తే అంతే, ఎంతో tasty అయిన మన స్పెషల్ mutton biryani రెడీ. ఈరోజు పండగ కాబట్టి ఒక పెద్ద అరిటాకులో బిర్యానీ వేసుకుని అందరం కలిసి తింటే బాగుంటుందని చెప్పి మా వారు మా మరిది తోటకెళ్ళి స్వయంగా వాళ్ళే అరిటాకులు కోసుకుని వచ్చి ఈ విధంగా సెటప్ చేశారు. సో మేమందరం ఇలా పెద్ద అరిటాకులో బిర్యానీ, దానిలో మటన్ కర్రీ వేసుకుని థమ్స్అప్ తాగుతూ బిర్యానీని అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాము. మీరు ఒకసారి కుదిరితే ఈ విధంగా మటన్ గ్రేవీతో బిర్యానీ చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye bye.